అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక నీచ భాషా నిపుణుడిగా పేరు పొంది మరి ఎంతో ఖ్యాతి ఉన్నటువంటి గుడివాడ ప్రాంతానికి అపఖ్యాతిని తీసుకొచ్చి తన పరాభవంతో ఆయన బుద్ధి తెచ్చుకోవాల్సినటువంటి కొడాలి నాని తన పరాభవం నుంచి కూడా గుణపాఠం నేర్చుకోకుండా ఇంకా ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి పిచ్చి ప్రేలాపనలు పెట్టడం అనేది నిజంగా ఒక ఇంత బాధాకరం. కొడాలి నాని నిన్నగా మొన్న ప్రెస్ మీట్కి వచ్చి మళ్ళీ రాజకీయాలు మాట్లాడుతా ఉన్నాడు. నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా, రాజకీయాలు మాట్లాడే నైతిక హక్కు నీకు ఎక్కడిదని ఈ సందర్భంగా కొడాలి నాని అడుగుతా ఉన్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గెలిచినా లేదు జగన్మోహన్ రెడ్డిని అధికార పీఠం నుంచి దించినా శాశ్వతంగా రాజకీయ సన్యాసం చేస్తానని, చంద్రబాబు నాయుడు గారి బూట్లు తుడుస్తానని, రాష్ట్రం వదిలి వెళ్ళిపోతానని శపథాలు చేసినటువంటి కొడాలి నాని ఏమాత్రం సిగ్గు శరం లేకుండా మళ్ళీ మీడియా ముందుకు వచ్చి రాజకీయాలు మాట్లాడటం అనేది నీకు తగదు అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి అదే విధంగా గతంలో కూడా కొడాలి నాని అనేక సార్లు చెప్పాడు, మా అన్న సింహం సింహం సింగిల్ గా వస్తుందని చెప్పి సింగిల్ సింహం డైలాగులు చెప్పడం కూడా జరిగింది. ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా కొడాలి నానికి, సింహం ఎప్పుడు వేటకొచ్చినా సరే ఓడిపోదు, వేటాడే వెళ్తుంది. అది వేటకొచ్చి చచ్చిపోయింది అంటే అది సింహం కాదు, గ్రామ సింహం. కాబట్టి ఇప్పటికైనా ఈ పరాభవంతో సింహానికి గ్రామ సింహానికి తేడా తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా కొడాలి నాని మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతా ఉన్నాడు, దాడుల గురించి మాట్లాడుతా ఉన్నాడు. మా మీద దాడులు చేశారు అని చెప్పి ఒక మాట వాడటం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, వీళ్ళు వైసీపీ నాయకులు వచ్చి దాడుల గురించి మాట్లాడుతా ఉంటే దెయ్యాలు వేదాలు వలిస్తున్నట్టే ఉందని కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు. ఎందుకంటే మనం చూసుకుంటే పల్నాడు ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త చంద్రయ్య కంఠం మీద కత్తి పెట్టి జై జగన్ అనకపోతే నిన్ను చంపేస్తామంటే ప్రాణం పోయినా పర్వాలేదు జై చంద్రబాబు అని చనిపోతానని ప్రాణాలు విడిచినటువంటి వ్యక్తి చంద్రయ్య. అక్కడ దారుణమైనటువంటి హత్య జరిగింది. తర్వాత విజయవాడ ప్రాంతంలో మా పార్టీ నాయకుడు పట్టాభి గారి ఇంటి మీద ఎవరు లేని సమయంలో ఒక చిన్న పిల్ల ఇంట్లో ఒంటరిగా ఉంటే ఆ పిల్లను భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఒక అమానుషమైనటువంటి దాడి. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ సమయంలో ఉత్తరాంధ్ర నుంచి మా పార్టీ కార్యకర్తలు పాదయాత్ర చేస్తూ చిత్తూరు జిల్లా వెళ్తే పుంగనూరులో పెద్దిరెడ్డి అక్కడ అండ చూసుకుని వైసీపీ నాయకులు చొక్కాలు ఇప్పించారు. ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామిక వ్యవస్థలో ఎటువంటి పరిణామాలు జరుగుతాయని రాష్ట్ర ప్రజలందరూ ప్రశ్నించినప్పటికీ కూడా ఆనాడు ముఖ్యమంత్రి ఏనా ఏ ఒక్క సందర్భంలో కూడా వీటి మీద స్పందించినటువంటి దాఖలాలు లేవని కూడా ప్రజలు గుర్తు చేసుకుంటా ఉన్నారు. అయితే ఆనాడు పట్టాభి గారి ఇంటి మీద, పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు ముఖ్యమంత్రి మాట్లాడుతూ మాకు అభిమానులు ఉంటారు, వాళ్ళకి బీపీలు వస్తాయి, బీపీలు వస్తే ఎలాంటివి జరుగుతాయని ఒక సమర్థించుకునే ప్రయత్నం చేశాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత తన మన భేదం లేకుండా ఎవరు తప్పు చేసినా సరే ఖచ్చితంగా ఆయన దండిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకోటి కూడా తెలియజేస్తా ఉన్నాను, ఒకసారి ముఖ్యమంత్రి అయినాడికే అభిమానులు ఉంటే వాళ్ళకే బీపీలు వస్తే, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఎంతమంది అభిమానులు ఉండాలి? వీళ్ళు వాగిన వాగుడికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఎంత బీపీ రావాలని కూడా అడుగుతా ఉన్నాం. అయినప్పటికీ కూడా మా నాయకుడి ఆదేశాలను పాటించి సంయమనంగా ఇవాళకి మేము వ్యవహరిస్తా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కొడాలి నాని ఇంకో మాట మాట్లాడాడు. రిషికొండలో కట్టుకున్నటువంటి ప్యాలెస్ అది అతిథుల కోసం కట్టారట, విదేశీ ప్రతినిధుల కోసం కట్టారట. అయితే ఇవన్నీ మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేదు? ఆనాడు అది ముఖ్యమంత్రి నివాసం అని చెప్పి మరి అక్కడికి అప్పటి ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, దాన్ని సందర్శిస్తానికి వెళ్తా ఉంటే మీరు పోలీసులను అడ్డం పెట్టుకుని వారిని అడ్డగించి అక్కడ మీరు గోప్యత పాటించారు కాబట్టి ప్రజలందరూ కూడా అర్థమైంది, అందులో కుట్ర కోణం ఉంది అని కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు, మీకు తగిన బుద్ధి చెప్పారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. అదేవిధంగా నేను తెలియజేస్తా ఉన్నా, ఏదైతే ఐదు వందల కోట్ల రూపాయలతో ఇటువంటి రాజప్రసాదం వేరే ఇతర రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా? అక్కడ కూడా ప్రధానమంత్రులు వస్తారు, రాష్ట్రపతులు వస్తారు, విదేశీ పెట్టుబడిదారులు వస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి తన విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపడం కోసం కట్టుకున్నటువంటి ఒక రాజప్రసాదాన్ని ఈరోజు అధికారం పోయిన తర్వాత రెడ్ హ్యాండెడ్ గా దొరికారు కాబట్టి మీరు ఈ రోజు మాట మారుస్తా ఉన్నారని ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. కొడాలి నాని ఇంకో మాట కూడా చెప్పాడు, ప్రభుత్వ ఆస్తుల్ని వాడుకునే రక్తం కాదని రక్తాల గురించి మాట్లాడుతా ఉన్నాడు. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నా, రక్తాల గురించి మాట్లాడమాక కొడాలి నాని, ఎందుకంటే పేదవారు బడుగు బలహీన వర్గాల వారికి చాలా సంబంధించిన అసైన్డ్ భూములు వాడుకున్నటువంటి కుటుంబం వైఎస్ కుటుంబం అని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా తెలియజేశారని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి రక్తాల గురించి, పౌరుషాల గురించి మాట్లాడొద్దు అని కూడా ఈ సందర్భంగా కొడాలి నానికి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంకో మాట కూడా మాట్లాడాడు, మీరు రేపు జూలై ఒకటో తారీఖు నుంచే ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకి పదిహేను వందలు కూడా ఇచ్చేయాలి అని చెప్పి ప్రమాణ స్వీకారం జరిగి నిండా రెండు వారాలు కాలేదు, ఇంకా అప్పుడే హామీల అమలు గురించి మాట్లాడుతా ఉన్నటువంటి ఈ దౌర్భాగ్యుడికి ఒక విషయం గుర్తు చేస్తా ఉన్నా. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ వృద్ధాప్య పింఛను మూడు వేల రూపాయలు చేస్తా అన్నాడు. కానీ అధికారంలోకి వచ్చిన విడతల వారీగా దాన్ని రెండు వందల యాభై చొప్పున విడతల వారీగా పెంచుకుంటూ వెళ్తానని తర్వాత వచ్చి మాట తప్పి మడం తిప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఇటువంటి మోసాలు చేయలేదు, చేయబోరు కూడా అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. కాబట్టి ఇప్పటికైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. మీరు చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకుని మీరు ఏం మాట్లాడుతున్నారు అనేది విచక్షణతో మాట్లాడమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకోటి కూడా తెలియజేస్తా అడుగుతా ఉన్నా.
నువ్వు శాసనసభ్యుడు కాదు, అసలు ఏ హోదాతో అడుగుతా ఉన్నావు కూడా ఈ సందర్భంగా అడుగుతావు. నీకేమన్నా సమస్య ఉంటే మీ గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి కార్యాలయంలో అర్జీ పెట్టుకో, పరిశీలిస్తాము. లేదు మీ ముఖ్యమంత్రి గారు మీ సారీ మీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆరు నెలల సమయం ఇస్తారంట తెలుగుదేశం పార్టీకి. ఆయన ఎవరండి? ఆయన ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, ఆయన సాధారణ ఎమ్మెల్యే. ఆయన పులివెందుల్లో ఏమైనా సమస్యలు ఉంటే ముఖ్యమంత్రి గారికి అర్జీ పెట్టుకోమనండి, ముఖ్యమంత్రి గారు పరిశీలిస్తారు. అంతేగాని వీళ్ళు అల్టిమేటం జారీ చేసి రేపటి నుంచి ప్రజాక్షేత్రంలోకి వస్తారంట. ఏ మొహం పెట్టుకుని వస్తారా ప్రజాక్షేత్రంలోకి? ప్రజలందరూ కాంట్రించి ఉమ్మేస్తే ఆ సునామీ కొట్టుకుపోయారు మీరంతా. కాబట్టి ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే మనుషులుగా గుర్తిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కొడాలి నాని చంద్రబాబు నాయుడు గారు శాసన మండలిలో గ్యాలరీలో కూర్చొని అక్కడ శాసన మండలి సమావేశాలు చూస్తామంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల చంద్రబాబు గారు గ్యాలరీ ఎక్కారు, ఈసారి అసెంబ్లీ గ్యాలరీ ఎక్కించాలని కోరుతున్నాను అని చెప్పి కొడాలి నాని మాట్లాడాడు. ఇప్పుడు నీకు అసెంబ్లీ గ్యాలరీ టికెట్ కావాలని చెప్పు, మీ గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారితో మాట్లాడి నీకు కూడా ఒక పాస్ ఇప్పిస్తా. ఇప్పుడు నువ్వు అసెంబ్లీ గ్యాలరీ ఎక్కి అసెంబ్లీ సమావేశాలు చూద్దు కానీ మీ ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడా రాడా ఇవన్నీ చూసుకుని లెక్కలు వేసుకుంది కానీ. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రతి మా మాట్లాడే ప్రతి మాటకి కూడా మీరు జవాబుదారీగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఇలాగే కల్లిపొల్లి మాటలు చెప్పి సొల్లు కబుర్లు చెప్పి కాలయాపన చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నట్టుగా వాలంటీర్ వ్యవస్థ దేశంలో ఎక్కడా లేదన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సంక్షేమం దేశంలో ఎక్కడా జరగలేదన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లో సగం మందిని బెదిరించి మీరు రాజీనామాలు చేయించారని ఈరోజు వాలంటీర్లు మొత్తుకునే పరిస్థితికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి తన స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం వాలంటీర్లు తన తనను ఎంతో నమ్మిన వాలంటీర్లు కూడా పణంగా పెట్టాడు అని ఈ సందర్భంగా ఇప్పుడు వాలంటీర్లకు అర్థమవుతా ఉంది. కాబట్టి వాలంటీర్లు కూడా చీటింగ్ కేసు పెట్టారు. కొడాలి నాని మీద కూడా కేసు నమోదైనటువంటి విషయం రాష్ట్ర ప్రజానీకులందరూ కూడా తెలుసుకున్నారు. ఇక రాబోయే రోజుల్లో మోసపోయిన వాలంటీర్లందరూ కూడా మాజీ ఎమ్మెల్యేల మీద కేసులు పెట్టబోతా ఉన్నారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకోటి కూడా చెప్తా ఉన్నా. ఈ సందర్భంగా రాష్ట్రంలో జరిగిన సంక్షేమం ఎక్కడా జరగలేదన్నా. అర్ధ రూపాయి సంక్షేమం చేసి ఐదు రూపాయలు ప్రచారం చేసుకుని మీరు రాష్ట్రాన్నంతా ఉద్ధరించామని ప్రజలందరినీ కూడా బిచ్చగాళ్ళం చేసినందుకు గాను వాళ్ళు తగిన శాస్తి చేశారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మూడు రాజధానులకు సంబంధించి గతంలో మీ మంత్రులు కానివ్వండి, మీ ఎమ్మెల్యేలు కానివ్వండి, వాళ్ళందరూ కూడా చెప్పారు రాజధానికి సంబంధించి మేము ఒక రెఫరెండం గా ఎలక్షన్ భావిస్తా ఉన్నాం. బొత్స సత్యనారాయణ గారు కానివ్వండి, గుడివాడ అమర్నాథ్ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఈ రోజు సిగ్గు లేకుండా విశాఖపట్నం రాజధానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పుకోవడం అత్యంత సిగ్గుచేటు. అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రజలు ఎంతో విజ్ఞతతో మరి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడమే కాకుండా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కేవలం తెలుగుదేశం పార్టీ ఓట్ షేర్ పద్దెనిమిది శాతం. విశాఖపట్నం ఏదైతే మీరు రాజధానిగా ప్రకటి ప్రకటిస్తామని చెప్పారో అక్కడ ఇరవై నాలుగు శాతం ఓట్ షేర్. అంటే ఉత్తరాంధ్ర మొత్తం సుమారుగా average twenty percent vote share తో మరి తెలుగుదేశం పార్టీ, ఇది కేవలం Telugu Desam party vote share twenty percent తో ఆధిక్యతతో గెలిపించినటువంటి ఉత్తరాంధ్ర ప్రజలు మీకు సరైన బుద్ధి చెప్పారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. రాజకీయ మాటల్లో భాగంగా, రాజకీయాల్లో భాగంగా మీరు ఎప్పుడు కూడా ప్రజలు మభ్యపెట్టాలనే ఉద్దేశంతో నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పుకుంటే రాష్ట్రంలో ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు ఉంటే మీరు గెలిచింది లింగులు ఇట్టుకోమనుకుంటే రెండు. అంటే ప్రజలందరూ కూడా మీరు చెప్పినటువంటి మాయ మాటలు నమ్మలా. ఈ రాష్ట్రంలో యాభై వేల నుంచి లక్ష ఓట్లు ఉన్నటువంటి మైనార్టీ నియోజకవర్గాలు, ఇరవై నియోజకవర్గాల్లో మైనార్టీల ప్రభావం యాభై వేల నుంచి లక్ష ఓట్లు ఉంది. అటువంటి నియోజకవర్గాలన్నింటిలో కూడా స్పష్టంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఆధిక్యత సాధించారు. మీరు గెలిచింది ఒక నియోజకవర్గం. కాబట్టి ప్రజలు మీ మాయ మాటల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇప్పటికైనా మీరు ఆ విషయాన్ని గ్రహించారని మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి తను ఓడిపోబోతా ఉన్నాడన్న విషయం ఆరు నెలల ముందుగానే తెలుసు. ఎందుకంటే ఇది ఇంటికి గ్రిల్స్ పెట్టుకున్నాడు, ఐరన్ గ్రిల్స్. అవి నాలుగో తారీఖు జూన్ నాలుగో తారీఖు తర్వాత పెట్టుకున్నాయి కాదు, ఇవన్నీ కూడా ఆరు నెలల ముందు నుంచే రేపు మనం ఓడిపోబోతా ఉన్నాం, ప్రజలు మన ఇంటి మీదకి వచ్చి కొడతారేమోనన్న భయంతో ఆ ఇనుప ఫెన్సింగ్ అంతా కూడా పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడేదో కలబోలు మాటలు చెప్తా ఉన్నాడు, కళ్ళు మూసి తెరిసేలో పది సంవత్సరాలు అవుతాయి.